మొత్తం అంతా పాడి.
గుడ్, సంతోషం అమ్మా. మా పెద్ద రైతు బాగా చూసుకున్నారు మిమ్మల్ని. Very good.
డబ్బులు టైంకి ఇస్తారు.
లేకపోతే ప్రతి సంవత్సరం రారు కదా సార్ అది.
కొంచెం ఉంది, ఆరబెట్టాలి ఇంకా.
ఆరుతుంది, సాయంత్రానికి అయిపోతుంది.
బట్ బాగానే ఉంది. ఈ మషిన్ కటింగ్లో మనకి ఫారెన్ మెటీరియల్ ఎక్కువ వస్తుంది.
ఇది వచ్చేస్తుంది సార్.
తప్పదు ఇంకా మనం ఆడలేమంటూ ఉంటాం.
తప్పదు సార్.
కానీ క్వాలిటీ బాగుంది. ఏం వెరైటీ అమ్మా ఇది?
పియ్యాలండి.
పిఎల్ఆర్.
ఇది ఒక ఇష్యూ ఉంది సార్, చాలా మిల్లులు కొనరని కొంచెం ఇబ్బంది పడుతున్నారు పిఎల్ వెరైటీ.
అవునండి, అవును.
గవర్నమెంట్ తీసుకుంటున్నాం అమ్మా.
అది మనకి ఈ
వాళ్ళు ప్రైవేట్గా ఒక్కోసారి అమ్మాలని చూస్తారు చూసారా, వాళ్ళు ఇప్పుడున్న పరిస్థితులు అట్లా అనుకోవచ్చు.
టెక్నాలజీ కొంచెం మార్చాలి అంటారు.
టెక్నాలజీ కన్నా ఇంక ఎందుకని
అట్లా ఎట్లేదు మీరు.
మీరు సైడ్కి వచ్చేస్తే మాకేమైనా రైతులు కనపడతారు.
ఆరబెట్టామండి,
ఏం వెరైటీ ఇది?
స్వర్ణ.
ఎట్లా, ఏ రైతు సహాయ కేంద్రానికి వెళ్ళారు?
సంపద.
ఆయన రైతు ఆర్ఎస్కే ఎవరున్నారమ్మా సిబ్బంది ఇక్కడ? మీరేంటి?
నేను ఏఎస్ఎస్.
బిఏనా? ఎప్పటి నుంచి ఉన్నారు?
నేను రీసెంట్గా 6 మంత్స్
లేదు సార్, ఈ అమ్మాయి బాగలేదు, వర్క్ చేశాను sir.
Very good,
మనం పడిపోయినాడు ప్రతి పొలంలోకి వెళ్ళిందని చెప్పి రైతులు చాలా సంతోషం.
very good, very good. చాలా సంతోషం.
ఆడపిల్ల బాగా కష్టపడి లోపలికి కూడా వెళ్ళి ఇంటీరియర్కి వెళ్ళి
Very good. సో ఇప్పుడు ఇప్పటివరకు మనం ఎక్స్పెక్ట్ చేసిన 3000 ఎంతవరకు వచ్చింది?
1200 వచ్చింది మెట్రిక్ టన్స్.
1200.
సీజన్ మొత్తం 23 ట్రక్స్ ఉన్నాయి సార్. ఓన్ ఫార్మర్స్ అయితే ఏంటి,
తహసీల్దార్ ఎక్కడెక్కడ?
రాలేదు అక్కడ.
Okay.
మిల్లర్స్వి 13 ఉన్నాయి సార్, ఒక 6 అదర్స్ ఉన్నాయి.
So are you confident, comfortable? కొంతవరకు మీకు వెసులుబాటు ఉందా?
ఎంత పిలిచినా రైతులు మరి
గత సంవత్సరం ఎక్కడ ఇచ్చారు మీరు?
ఇక్కడ అది అది
ప్రభుత్వానికే ఇచ్చారా? ఎకరానికి ఎంత వేస్తారు?
అక్కడ వద్దు వస్తారా?
ఎందుకు మీరు ఎండబెట్టుకోవడం లేదు? ఇంకా ఉంది కొంచెం.
నైట్ మంచి
మనం వస్తామని ఉద్దేశంతో
వెళ్తారు సార్, మంచి పడుతుందని. నైట్ మంచి కూడా మంచి పడుతుందని. నైట్ మంచి పడుతుంది.
ఏం వేసి మూతేసారు మీరు? ఓకేనా? Not shown it as కదా, shown it as CC road only. Suppose ఇట్లా మనకు ఉంది మొత్తం సీసీ.
ఓకే, వేస్తాను. వాళ్ళు ఇంకా వేయలేదు, వచ్చేస్తే కంగారు.
ఏంటి అప్డేట్ ఏంటి రాత్రి?
నిన్న మనం చూసిన ట్రక్స్ ఫోటోలు తీసుకున్నారు కదా, చెక్ చేశారా? రామా తీసుకురండి, రండి. తీసుకో. పర్లేదు పర్లేదు, టెన్షన్ పడబాకు అమ్మా.
కొంచెం అనుకుంటా సార్ మీరు.
నా చెయ్యి నువ్వు ఎందుకు
ప్లీజ్ సార్.
అని నువ్వు కంగారు పెడుతున్నావు ఆయన.
కొంచెం వైడ్ అవ్వండి, మీడియాకి ఆప్షన్
గారు ఉన్నారు కదా,
తీసుకోమా.
మీడియా కోసమా? మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి, మీద పడబాకండి, వాళ్ళు తీసుకుంటారు.
కొంచెం ఇలా అన్న.
వాసు ఆయన పాపం పెద్ద ఆయన ఆరబెట్టడంలో, though he's 4 days later, 4 days before ఆయనది అయినా కానీ.
కవర్ అయిందా? ఒకసారి లేదు, ఒకసారి లేదు సార్, దీని అఫీషియల్ దీన్ని కవర్ చేయడం. ఒకసారి లేదు, కొంచెం ఒకసారి.
ఓకేనా? స్టార్ట్ చేయి. అన్నిసార్లు నొక్కాయా? ఎందుకు అన్నిసార్లు నొక్కుతావు? పేరేమొచ్చింది? ఫ్రెష్. ఏం చదువుతున్నావు? నేర్చుకున్నావా ఈ 2 నెలలు? అన్ని జాగ్రత్తగా అప్లోడ్ చేస్తున్నారా? మీరు ఏ బదులు బి
మనకి ఇంకా టార్గెట్ 2300 టార్గెట్.
టార్గెట్ ఏమి ఉండదు అట్లా అనబాక
టార్గెట్ అయిపోయిందని మాట్లాడుతున్నారు.
లేదా? అలా ఏం
మాట్లాడంగానే రైతులకు మా ధాన్యం కొనరా అని ఒక అన్రెస్ట్ వెళ్ళిపోతుంది.
ఇప్పుడు టోటల్ ప్రొడక్షన్ ఎంత అన్నారు?
2260 ఎకరాలు,
280.
2000 ఎకరాలు కదండి ప్రొడక్షన్ ఎంత టోటల్?
4500 టన్ను.
ఎమ్మెల్యే గారు చెప్పి కౌలు రైతులకి ప్రయారిటీ ఇచ్చి మొదలు పెట్టండి.
అవసరం అవసరం.
వర్షాలు వచ్చేటట్టు ఉన్నాయి కదా, స్టార్ట్ చేయండి.
ఇక్కడ ప్రాక్టీస్ ఏంటంటే సార్, ఏ రోజు వారు చేసుకుంటారో వసూలు చేసేస్తారో వెంటనే జరిగిపోతుంది.
ఆరవేసి
వెంటనే సాయంత్రానికల్లా వీళ్ళకి మిల్లుకి వెళ్ళిపోవాలి అంతే. ఇంకా దాన్ని ఆపి పెట్టేది లేదు.
ఎంత వస్తుంది మాయిశ్చర్ కంటెంట్?
15, 16 ఇలా వస్తుంది సార్.
14.5 అలా వస్తుంది సార్. 14 నుంచి 16 బిలో వస్తుంది సార్.
14-16 వస్తుంది.
16 బిలో వస్తుంది.
క్వాలిటీ బాగానే ఉందా?
క్వాలిటీ బాగుంది.
ఎఫెక్టివేనా?
ఎఫెక్టివే సార్.
అంటే ప్యారలల్
500 రూపీస్ ఎక్స్పెండిచర్
అది కూడా నేను సైంటిస్ట్ మళ్ళీ చెప్పాను సార్. కెనాల్ ఇరిగేషన్ కూడా ఉంది సార్.
అంతా
తినాలి.
గోదావరి.
వాటర్ ఎక్కువ స్టాగ్నెట్ కానీ
అది మీకు చిన్న ఎగ్జాంపుల్ సార్. చంద్రబాబు నాయుడు గారు ఆ మైండ్ సెట్ మారాలన్న పదాన్ని ఎంత వేడ చేశారో మనకు తెలుసు కదా.
దాన్ని డీప్గా చేస్తే ఏది ఆయిల్ పంప్.
ఉంది కాఫీ అంట కోకో ఉంది, కోకో బాగుంది, చాలా బాగుంది.
మాకు
తగ్గించు. రైతు ఎవరు ఉన్నారా?
సుబ్బారెడ్డి గారు రామన్నారు. వెంకట సుబ్బారెడ్డి గారు,
525, 525 పెట్టారు.
సుబ్బారెడ్డి గారు అలా ముందుకు రండి.
ఎక్కడున్నారు? ఈ ఆర్ఎస్కే సిబ్బంది మీడియా కోసం స్పేస్ ఇచ్చిన తర్వాత అప్పుడు తీసుకుందాం, వాళ్ళతో అందరితో తీసుకుందాం ఒకసారి. చెక్ చేసుకుందాం. పర్లేదు, ప్రయత్నం చేయి. మళ్ళీ శాంపిల్ మళ్ళీ తీసుకుందాం.
10 నుంచి 25 లోపు ఉంటుంది. కాకపోతే ఒక 7 బస్తాలు ధాన్యం పడిపోయానికి ఒక మోత బస్తా సరిపోయింది రైతు. సరే అయితే వెనకాల
తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఆల గోవింద్ గారిని, చైర్మన్ సత్యబాబు గారిని, బాబు గారిని, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వెంకట సుబ్బారెడ్డి గారిని, గ్రామ సభ గారిని, అలాగే స్థానిక ఎంపీటీసీ సభ్యులు, ఎంపీటీసీ రాష్ట్ర జనసేన నాయకులు బోడా శివదత్ గారిని, అధ్యక్షులు వెంకటరెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎన్ని ఎకరాలు పంట మీద వేసింది? 7 ఎకరాలు. ఎట్లా వచ్చింది దిగుబడి ఈసారి?
35. పెద్ద పంట ఎక్కువ డ్యామేజ్.
కొంచెం పోయిందా? ఒక 5 బస్తాలు పోయినాయా?
మూడు కూడా 25 కూడా అవుతుందండి. కొన్ని చీరలు బాగా మునిగిపోయినాయండి, 25 కూడా వస్తుందండి. 25 బస్తాలు అంటే కొన్ని ఎక్కువైనవి అయితే 3 బస్తాలు దాటి అవుతుంది కాయ.
ఎంత ఉంది తేమ శాతం? ఎంత ఉంది?
13 అలా వస్తుందండి.
చూసారా? మీకు చెప్పారా ఇల్లు ఎంత వచ్చిందని? ఎంత వచ్చిందన్నారు?
13, 14 అండి.
14 ఉంది. Very good. ఏం జనరేట్ చేసావు నువ్వు?
చూస్తాం సార్. ప్రతిదీ కూడా మనం తేమ శాతం
కాదమ్మా, ఇది ఏం జనరేట్ చేసావు? ఇది ఎంత వచ్చింది?
మొత్తం మనకి 14.52 వచ్చింది సార్. ఇది మాకు టెస్ట్ చేస్తే సార్, అనాలిసిస్ చేసి మనం ప్రొక్సిప్ చూసుకుంటాం సార్.
మళ్ళీ మళ్ళీ మిల్ దగ్గర పొరపాటు జరగకుండా చూసుకోండి. హ్యాండ్ హోల్డింగ్ చేయాలి.
అలాగే సార్.
పాపం వాళ్ళు అమాయకంగా నమ్ముతారు వాళ్ళు. మీరు పొరపాటు చేయబాకండి, ఓకేనా? వెళ్ళొస్తాను. Thank you అండి.
మంత్రివర్యులకి బొక్కెన అందజేయవలసిందిగా గ్రామ శాఖ అధ్యక్షులు
అటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా ఇవాళ క్రిమి సంహార కేసులు నమోదవడం, ముఖ్యంగా కలెక్టర్ కాన్ఫరెన్స్లో దానికన్నా అధికంగా మనం వ్యవసాయంలో తయారవుతూ ఉంటే 1300 రూపాయలకి కాలంలో మనం బసవతారకం ఇన్స్టిట్యూట్ నుంచి అక్కడ స్క్రీనింగ్ టెస్టులు చేస్తూ ఉంటే
మంత్రివర్యులకి బొక్కెన అందజేయవలసిందిగా గ్రామ శాఖ అధ్యక్షులు
అటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా ఇవాళ క్రిమి సంహార కేసులు నమోదవడం, ముఖ్యంగా కలెక్టర్ కాన్ఫరెన్స్లో దానికన్నా అధికంగా మనం వ్యవసాయంలో కాలంలో మనం బసవతారకం ఇన్స్టిట్యూట్ నుంచి అక్కడ స్క్రీనింగ్ టెస్టులు చేస్తూ ఉంటే తయారవుతూ ఉంటే 1300 రూపాయలకి.
కార్యక్రమం ధాన్యం కొనుగోలు ప్రక్రియ. వాస్తవంగా ఈ జిల్లాలో ఎంతో మంది ఆదర్శవంతమైన రైతులు, స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం ఒక పెద్ద మనసుతోటి ఈ కార్యక్రమం విజయవంతంగా ప్రజల్లో తీసుకెళ్లాలని, సంక్రాంతి పండుగ ముందుగానే వచ్చేటట్టు మేమందరం కూడా మా కూటమి ప్రభుత్వంలో కష్టపడి పనిచేస్తున్నాం. ముఖ్యమంత్రి గారి సూచనలతోటి రాష్ట్ర వ్యాప్తంగా మొదటి అంశం పేమెంట్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా 24 గంటల లోపే రైతుల ఖాతాలో జమ చేయమని అని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా 4-5 గంటల్లోనే రైతుల ఖాతాలో జమ చేస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లాలో అనుకున్న 4 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణలో భాగంగా ఆల్రెడీ ఈ రోజుకి 1,80,000 మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాం. 89,000 మంది రైతులు ఈ ప్రక్రియలో పాల్గొన్నారు. దాదాపు 430 కోట్ల రూపాయలు వాళ్ళ ఆ నగదు వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది. గోను సంచుల విషయంలో కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ విషయంలో కానివ్వండి, లేదా రైతుకి ఎక్కడ కూడా తేమ శాతం విషయంలో అనుమానాలు రాకూడదనే ఉద్దేశంతో కొత్త యంత్రాలు వాడడమే కాకుండా సాంకేతిక పరిజ్ఞానంతో ప్రతి ఒక్కరిని కూడా మేము మా రైతు సహాయ కేంద్రంలో ఉన్న సిబ్బందిని ట్రైన్ చేసి గత 3 నెలల నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చాం. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఇటువంటి అద్భుతమైన కార్యక్రమం ప్రజల నుంచి వాళ్ళు కోరిన విధంగా ప్రభుత్వం స్పందిస్తోంది అంటే ఇది అందరి సహకారం ఎంతో అవసరం. సో మన ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు బలరామకృష్ణ గారి నేతృత్వంలో ఈరోజు జరిగిన ఈ కార్యక్రమంలో భాగంగా 1,25,000 మెట్రిక్ టన్నులు ఈ నియోజకవర్గంలో టార్గెట్ పెట్టుకున్నాం. ప్రతి గింజ ప్రతి బస్తా కొంటామని సభాముఖంగా ఇందాక నేను రైతులందరికీ కూడా కోరాను. ఆ విధంగానే మా కూటమి ప్రభుత్వం నిలబడుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా మేము ప్రజల్లోకి తీసుకెళ్తామని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. కన్నా జనరల్గా సంక్రాంతి పండుగ వరకు ఉంటుందండి. కానీ కొన్ని ప్రాంతాల్లో ముందుగానే కోతలు మొదలైనాయి కాబట్టి మా అంచనాల ప్రకారంగా డిసెంబర్ 31వ తారీఖు కల్లా రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి చేస్తాం.
కూటమి ప్రభుత్వం అద్భుతంగా రైతులకు పెద్దపీట వేస్తూ మనకి అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. మనం చూసినట్లయితే గత ప్రభుత్వ హయాంలో ఎన్ని ఇబ్బందులు పడ్డామో మనందరికీ తెలుసు. ధాన్యం కొనుగోలు అంటేనే భయపడేవాళ్ళు. ధాన్యం అంతా తయారు చేసుకుని సిద్ధం చేసుకుని కళ్ళల్లో పెట్టుకుంటే కూడా కొనుగోలు చేసేవాళ్ళు లేరు. ఏమన్నా అంటే మాత్రం కంప్యూటర్లో హ్యాంగ్ అయిపోతున్నాయి అని చెప్పేవారు. కనీసం గోతాల కోసం కూడా ఆ రోజు రోడ్డు ఎక్కి ధర్నాలు చేసినా సరే ఆ ప్రభుత్వం గోతాలు ఇవ్వలేదు మనకి. గోతాలు ఇవ్వడం కూడా చిరిగిపోయిన గోతాలు ఇస్తే రైస్ మిల్లుకి వెళ్ళే లోపల ధాన్యం కారిపోయి కూడా మనకి షార్టేజ్ వచ్చేది. అదొక్కడే కాకుండా చూస్తే ఎక్కడో 40, 60, 70 కిలోమీటర్లు ఉన్నటువంటి రైస్ మిల్లుకి ట్యాక్స్ చేసి ఇచ్చేవారు. అప్పుడు దారి ఛార్జీల రూపంలో కూడా మన దగ్గర నుంచి డబ్బులు తీసేసుకునే పరిస్థితి ఉంది. ఎన్ని ధర్నాలు చేసామో మీ అందరికీ తెలుసు, ఎంత ఇబ్బంది పడ్డామో మీ అందరికీ తెలుసు. అదొక్కడే కాకుండా కొనుగోలు చేసిన ధాన్యానికి కూడా 6 నుంచి 9 నెలలు సంవత్సరం కాలం పాటు కూడా ధాన్యానికి ఆ రోజు డబ్బులు లేకుండా పోయింది. కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చూడండి, ధాన్యం కొనాలి అని అంటే ఒక్క రోజున మీకు రెడీగా ఉందంటే ధాన్యం ఇమ్మీడియట్ గా కొనేసుకుని మీకు 24 గంటల డబ్బులు వేసాం. ఆ రోజు చెప్పాం మనం, 48 గంటల లోపల రైతు ఖాతాలో డబ్బులు జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా కేవలం 24 గంటల్లోనే ప్రతి గింజ కూడా కొనుగోలు చేసి ఒక్క రూపాయి కూడా బకాయి లేకుండా రైతు ఖాతాల్లో వేసినటువంటి ఏకైక ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. అదే విధంగా చూస్తే రైతులకు రెండు పంటలకు కూడా పుష్కలంగా నీరిచ్చాం. గతంలో చూస్తే నాయకుల చుట్టూరు కాళ్ళు అరిగేటట్టు తిరిగితేనే కానీ నీరిచ్చేవారు కాదు. ఎత్తుపోతల పథకాల ద్వారా సక్రమంగా సాగునీరు రెండు పంటలకు ఇచ్చాం. రెండు పంటల ధాన్యం కూడా సక్రమంగా కొనుగోలు చేశాం, సకాలంలో డబ్బులు ఇచ్చాం. 24 గంటల్లో డబ్బులు ఇవ్వడమే కాకుండా ఎక్కడైనా టార్గెట్ షార్టేజ్ వచ్చిందని ఒక్క కార్యకర్త, ఒక రైతు సోదరుడు ఫోన్ చేస్తే కూడా రెస్పాండ్ అయ్యి సంబంధించిన జాయింట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా సివిల్ సప్లై డిపార్ట్మెంట్ అధికారులతో మాట్లాడి టార్గెట్ ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా మనం ఒక్క గింజ కూడా రైతు దగ్గర మిగిలిపోయిందనే భావం లేకుండా ప్రతి గింజ కూడా కొనుగోలు చేసాం ఎప్పటి వరకు. అదే విధంగా చూస్తే ఒక్క వ్యక్తి కూడా నాకు డబ్బులు పడలేదు అనే విషయాన్ని ఎక్కడ ప్రస్తావన రాకుండా ఉండే విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఇన్ టైంలో డబ్బులు వేసింది ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నాను నేను.
జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ సంస్థ చైర్మన్ సుధీర్ గారు, అదేవిధంగా వరకు నమస్కారాలు. చాలా సంతోషం. ఇవాళ ఈ ధాన్యం కొనుగోలు విషయంలో ఒక అత్యద్భుతమైన ప్రక్రియతో మన పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు చొరవ తీసుకుని ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇటీవల కాలంలో మన నియోజకవర్గంలో ఒక పీపీసీ సెంటరు గౌరవ శాసనసభాపతి అయ్యన్న పాత్రుడు గారు కూడా ప్రారంభించడం జరిగింది.
ఆ సందర్భంలో కూడా వారు నొక్కి వక్కాణించారు. అత్యద్భుతంగా ఇవాళ ఎవరు పనిచేస్తూ ఉన్నారు అంటే నాదెండ్ల మనోహర్ గారు అంత అత్యద్భుతంగా పనిచేస్తున్నారని వారు స్వయంగా ప్రశంసించడం జరిగింది. ముఖ్యంగా క్యాబినెట్లో ఇటీవల కాలంలో కాపురంలో మొట్టమొదటి పీపీసీ సెంటర్ ఓపెన్ చేసినప్పుడు కూడా మేము అన్నాం, క్యాబినెట్లో ఒక సినిమా హీరోని తలపించే విధంగా వారు ఉంటారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు సినిమా హీరో అయినా కూడా గ్లామర్లో వీరే సినిమా హీరోలా ఉంటారు. అదేవిధంగా ఎఫిషియన్సీ విషయంలో కూడా అత్యద్భుతంగా పనిచేస్తూ గత 2 సీజన్లో ప్రాక్టికల్గా గ్రౌండ్లో ఏం జరుగుతుందో అర్థం చేసుకుని ఈసారి ఆ సమస్యలన్నీ అధిగమించడం కోసం నేరుగా కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించుకొని బ్యాంకుల చుట్టూ ఆయనే స్వయంగా తిరిగి డబ్బు సేకరించి ఇవాళ అత్యద్భుతంగా ధాన్యం కొనుగోలు ప్రక్రియని వారు పర్యవేక్షించడం జరుగుతూ ఉంది. ఆ ప్రక్రియ ఏ విధంగా జరుగుతుంది అనేది కూడా పర్యవేక్షించడం కోసం స్వయంగా వారు పర్యటన చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇవాళ ఈ సిఎంఆర్ వ్యవస్థ వచ్చిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో రైతులు ధాన్యం అమ్మిన తర్వాత ఎంత నెలలకు డబ్బు వస్తుందనేది తెలియని పరిస్థితి ఏర్పడింది. దాదాపు 8 నెలలు 9 నెలలు కూడా డబ్బు లేని పరిస్థితి ఉంది. ఇవాళ కొనుగోలు జరిగిన 24 గంటల్లో రైతు అకౌంట్లో డబ్బు వేసే విధంగా వారి చర్యలు తీసుకోవడం జరిగింది. దానికి ప్రధానమైన కారకులు నాదెండ్ల మనోహర్ గారు అని చెప్పక తప్పదు. ముఖ్యమంత్రి గారు ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చారు, 48 గంటల్లో రైతుకు డబ్బు వేస్తామని, వారిచ్చిన హామీని యథాతథంగా అమలు చేయడం కోసం ఇవాళ మనోహర్ గారు కృషి చేయడం జరుగుతూ ఉంది. వారికి హృదయపూర్వకంగా రైతుల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. మరీ ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడే నాటికి రైతుల బకాయిలు 1654 కోట్లు ఉన్న పరిస్థితి మీ అందరికీ తెలుసు. అప్పటికి 8 నెలల నుంచిగా పేమెంట్లు లేవు. వారు పౌర సరఫరాల శాఖ బాధ్యతలు చేపట్టిన వెంటనే మొదటగా 1000 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. మరలా రెండో దఫా నెల రోజులు, నెల 15 రోజులు గడిచేటప్పటికి మరలా 654 కోట్లని మరలా రెండో విడతగా వారు స్వయంగా వచ్చి అమలాపురంలో రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఈ విధంగా వారు రైతాంగ విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడమే కాకుండా పౌర సరఫరాల శాఖకు సంబంధించి అత్యద్భుతమైన ప్రతిభ కనపరుస్తూ, ఇంతకుముందు పౌర సరఫరాల శాఖ మంత్రి అంటే పబ్లిక్తో సంబంధం ఉండనట్టుగా వ్యవహరించడం జరిగేది.
ఈస్ట్ గోదావరి జిల్లాలో వివిధ ప్రాంతాల్లో పర్యటన చేసి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఈ సీజన్లో ఎలా జరుగుతుంది దాన్ని రివ్యూ చేయడం జరిగింది.
మనమంతా కూడా అధికార యంత్రాంగం అంతా కూడా మినిస్టర్ గారు ఇచ్చిన బెంచ్ మార్క్స్, మినిస్టర్ గారు ఇచ్చిన గైడ్ లైన్స్ మేరకు మొత్తం అధికార యంత్రాంగం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సీజన్ కి ముందు ప్రిపేర్డ్నెస్ బాగా చేయడం జరిగింది. అండ్ 24 అవర్స్ ఫార్మర్కి పడాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా 24 అవర్స్ దాటి పేమెంట్ జరగకూడదు ఫార్మర్కి. అండ్ కొత్త కొత్త బెంచ్ మార్క్స్ కూడా మనం తీసుకెళ్ళాలి. ఆ 24 అవర్స్లో కూడా విత్ ఇన్ 2 అవర్స్, అంటే మనం తంబిచ్చిన 2 గంటల్లో పడిపోవాలి రైతన్న అకౌంట్లోకి అన్న కొత్త బెంచ్ మార్క్స్, కొత్త గైడ్ లైన్స్ అన్ని గైడెన్స్ కూడా మాకు అధికార యంత్రాంగంకి ఇవ్వడం జరిగింది. అలానే మనకు ఎక్కడైనా రైతన్నకి ఈ గన్నీ విషయంలో కానీ ఏదైనా ఎక్స్ప్లాయిటేషన్ జరుగుతున్నదని కానీ ఏది ఉన్నా కూడా మన టోల్ ఫ్రీ నంబర్ జిల్లా స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. మీ విఏ, మీ ఎంఏఓ, ఏడిఏ, డిఏఓ, వివిధ అధికార యంత్రాంగం మొత్తం కూడా మీకు అండగా ఉంటారు, మీకు సహాయం చేస్తారు. ఎవరికి కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎటువంటి ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా మా దృష్టికి తీసుకురండి, వెంటనే దాన్ని రిజాల్వ్ చేస్తాము. అండ్ మీ ధాన్యంని మన గవర్నమెంట్ ఇచ్చిన గైడ్లైన్స్ మేరకు ఖచ్చితంగా కొనుగోలు చేసి దాన్ని మనం సిఎంఆర్ డెలివరీకి చేసే ప్రక్రియ అంతా కూడా ఏర్పాటు చేస్తాము. అలానే మంత్రి గారి నిన్న పర్యటనలో కొన్ని అంశాలు గమనించడం, మనకు గైడెన్స్ ఇవ్వడం జరిగింది. అవన్నిటి మీద కూడా మనం వర్కౌట్ చేసి ఈ మన జిల్లాలో ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అన్నది ఒక పండగగా రైతన్నకి లాభం జరిగేలా అండ్ రైతన్నకి ఎక్కడ కూడా ఎక్స్ప్లాయిటేషన్ లేకుండా చూసుకుంటామని ఈ సభ ముందు నేను చెప్తున్నాను. Thank.